నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాసర ఐఐటి హౌస్ కీపింగ్ కార్మికులు తమ పెండింగ్ జీతాలు ఇవ్వాలని ధర్నా చేస్తున్న దృష్ట్యా వారికి నైతిక మద్దతుని ఇచ్చి సమస్య పరిష్కారం కొరకు కృషి చేయడం జరిగింది. జనవరి నెల నుంచి పెంచిన వేతనం ఈ నెలలోనే ఇవ్వాలని, ప్రతి నెల జీతాలని మొదటి వారంలోనే ఇవ్వాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సరిగ్గా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న కార్మికుల్ని కలిసి వారి సమస్యల్ని చరవాణి ద్వారా ఎమ్మెల్యే శ్రీ రామారావు పటేల్ గారికి విన్నవించగా ఎమ్మెల్యే గారు ఐఐటి బాసర వైస్ ఛాన్సలర్ గారితో మాట్లాడి మరో మూడు రోజుల్లోపు కాంట్రాక్టర్ని పిలిపించి మొత్తం పెండింగ్ జీతాలు ఇంక్రిమెంట్తో కలిపి ప్రభుత్వ జియో ఉత్తర్వుల ప్రకారం ఒకటో తారీఖు లోపు ఇప్పిస్తామని స్పష్టమైన హామీని ఇప్పించి కార్మికుల సమస్యలని పరిష్కరించడం కోసం ఎల్లప్పుడూ కార్మికుల పక్షాన్నే ఉంటామని వారికి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది.
Triple I T Basara triple I T. మరి అలాంటి త్రిపుల్ ఐటీకి మనము మన తెలంగాణ క్రీము అంటే మంచి ప్రతిభావంతులైన విద్యార్థులు ఇక్కడ వస్తారు, చదువుకుంటారు. మరి వాళ్ళకి సర్వీస్ చేయడానికి ఇక్కడ లోకల్లో కార్మికులు, వాళ్ళకి హౌస్ కీపింగ్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, ఏదైనా కానీ సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ సేవలు అందించేది ఇక్కడ లోకల్ వర్కర్స్. మరి అలాంటి లోకల్ వర్కర్స్ చదువు ఎంత ఇంపార్టెంటో చదువుకు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలకు వీళ్ళందరూ వారికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అది ఉద్యోగులకు కావచ్చు, లేకుంటే విద్యార్థులకు కావచ్చు. సో అలాంటి వారికి మనం మంచి చూసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళకి ఎట్లా చూసుకుంటామో వీళ్ళు కూడా అట్లా మంచి చూసుకోవాలి. కానీ అది కనబడతా లేదు. గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఇంతకుముందు తొంభై తొంభై ఐదు కోట్లు ఇచ్చే సంవత్సరానికి మళ్ళీ దానికి డెబ్బై ఐదు కోట్లు తీసుకొచ్చిర్రు. ఇప్పుడు ముప్పై ఐదు వేలకు ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చిర్రు. సో గవర్నమెంట్ కూడా ట్రిపుల్ ఐటీకి మంచి కంపల్సరీగా సీఎం గారు స్పందించి ఇక్కడికి రావాలి. ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఆల్మోస్ట్గా, ఇప్పటికి సీఎం గారు రాలేదు. అప్పుడు గోడ దూకొచ్చిర్రు, కానీ ఇప్పుడు దర్జాగా రావాల్సింది కూడా ఇక్కడ రాలేకపోతున్నారు. ఆడ వారం కోసం ఢిల్లీకి పోతున్నారు, అటు పోతున్నారు, అక్కడ అందాల పోటీలు పెడుతున్నారు. ఇక్కడ మా ఆడవాళ్ళేమో ఎండలో కూర్చుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు. ఇప్పుడు రాబోయే రంజాన్ పండుగ, ఇక్కడ పనిచేసే ముస్లిం కార్మికులు ఉన్నారు, వాళ్ళకి రెండేళ్ళ నుంచి జీతాలు లేవు. వాళ్ళు పండగ ఏమని జరుపుకుంటారు, పండుగ ఖర్చులు ఏం చేస్తారు? ఇప్పుడు రాబోయే ఉగాది పండుగ, రంజాన్ ఒకటే ఒకటేసారి వస్తున్నాయి. మరి డబ్బులు లేకుండా మీకు ఎట్లా చేస్తారు? So at the same time company వాళ్ళు కూడా ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో మీరు ఆల్రెడీ రాసిస్తారు పూచీకత్తు ఏమని చెప్పేసి, ప్రతి నెల కంపల్సరీ జీతం ఇస్తామని చెప్పిన తర్వాత తీసుకుంటారు కాంట్రాక్ట్. మరి తీసుకున్న తర్వాత వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వని పక్షంలో మీరు కాంట్రాక్ట్ నుంచి వైదొలగాలి, మాతో అవ్వట్లేదు, మేము చేయట్లేదు అని చెప్పేసి. అంతేగాని వీళ్ళని లేడీస్ని తీసుకొచ్చేసి ఎండ మీద కూర్చోబెట్టి వీళ్ళందరూ సొమ్మసిల్లిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? సో వీసీ గారు కూడా స్పందించాలి. ఇదంతా మీ కింద కూడా వస్తుంది, ఎందుకు రాదు మీ కిందకి? మీ దాంట్లో పనిచేసే వర్కర్లకు అన్యాయం జరుగుతూ ఉంటే మీరు వెళ్ళి ఏసీ రూమ్లో కూర్చోవడం ఎంతవరకు కరెక్ట్? మీ కళ్ళ ముందు రెండు వందల మంది వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు, మీరు వచ్చి అడగరా ఎందుకు ఏం జరుగుతుందని చెప్పేసి? వీళ్ళు పొద్దు నుంచి కూర్చుంటారు వీళ్ళు. సో కంపల్సరీ వీసీ గారు కూడా స్పందించాలి. మీరు వాళ్ళ డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు ఆయనకు మా కాంట్రాక్టర్ ఉన్నాడు, ఆయన ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు అందరూ అందరూ ఫోన్ చేస్తున్నాం, ఆయన ఫోన్ చేస్తే ఏం చేస్తున్నట్టు, ఆయన కనబడతలేదు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. సో కంపల్సరీ స్పందించాలి, వీసీ గారు స్పందించాలి, ఆ కాంట్రాక్టర్ స్పందించాలి. లేదు ఆయన ఇవ్వలేని పక్షంలో ఆయన కాంట్రాక్ట్ రద్దు చేసిండి, కొత్త టెండర్ పిలవండి. మరి వీళ్ళకు కూడా యాజ్ పర్ లేబర్ లాస్ ప్రకారం, చట్టాల ప్రకారం ఇవ్వాలి. వీళ్ళ గుర్తింపు కార్డు ఇవ్వాలి కంపల్సరీ. వీళ్ళ పిఎఫ్ ఎంత పడుతుంది ఇవ్వాలి. వీళ్ళ ప్రతి నెల జీతం ఎంత ఇస్తుంది స్లిప్ ఇవ్వాలి వీళ్ళకి. ఇగో నీకు జీతం ఇంత పడ్డది, ఇగో నేను రోజులు పని చేసినావు అనే స్లిప్ ఇవ్వడానికి ఏం రోగం పుడుతుంది వీళ్ళకు? సో ఇది అన్ని సంస్థాగత లోపాలు ఉన్నాయి. సో వీసీలు మార్చినంత మాత్రాన బాసర త్రిపుల్ IT మారుతా అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. కంపల్సరీ ప్రభుత్వం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. విద్యాశాఖ మంత్రులు ఆయనే ఉన్నారు కాబట్టి అయ్యగారు మీరు తొందరగా రండి, బాసర యొక్క స్థితిని పరిశీలించండి. కంపల్సరీ బాసర్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. అప్పుడు గోడ దుంకి వచ్చారు, ఇప్పుడు రాజంగా రండి. మీరు ఇప్పుడు వచ్చి సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాము. లేదంటే మీరు వచ్చి కూడా ఏం లాభం లేకుండా పోతుంది. పరిస్థితి చేదాటిపోయింది, ఇప్పటికే చేదాటిపోయింది ఆల్రెడీ. సో ఎన్నో కథలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా మీ నుంచి స్పష్టమైన వైఖరి, స్పష్టమైన హామీ కానీ కఠిన ఒక వీసీని నియమించేసి చేయి దులుపుకున్నారు. ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కూడా పర్మనెంట్ లేదు, వాళ్ళకి రెగ్యులర్ లేదు, రెగ్యులర్ నియామకాలు లేవు, వాళ్ళందరూ కాంట్రాక్ట్గా పనిచేస్తున్నారు లెక్చరర్స్ కూడా. సో వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకోండి. అలాగే మెస్సులు కూడా దీన్ని డివైడ్ చేయండి. డివైడ్ చేసి ఏ విధంగా మనం చేయగలుగుతామో ఆ విధంగా చేయండి. ఆఖరి మురళి సార్ కూడా వచ్చిర్రు, కానీ వాళ్ళ వాళ్ళు చెప్పినటువంటి విధానాలను గవర్నమెంట్ కూడా అమలు చేయాలని కోరుతా ఉన్నాము. అలాగే వీళ్ళకి ఎంప్లాయీస్ కూడా ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లోనే మీరు శాలరీస్ ఇవ్వాలి, వాళ్ళు దాంతోపాటు శాలరీస్ లేస్ ఇవ్వాలి, ఇలా పిఎఫ్ కట్ అవుతుంది అనేది వివరంగా చెప్పాలి. వీళ్ళతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు మీరు. మరి ఇంత ప్రభుత్వం ఉన్నప్పుడు వెట్టి చాకరీ చేయించుకుని మీరు అందరూ ఏం చేస్తున్నట్టు? అలాగే లేబర్ కమిషనర్ కూడా నిర్మల్ జిల్లా లేబర్ ఆఫీసర్ మేము నంబర్ చూస్తే లేబర్ ఆఫీసర్ కనబడతలేరు. ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇక్కడ కార్మికులు ఇంత ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకి సరిగ్గా జీతాలు అందట్లేదు, వీళ్ళ పిఎఫ్ అందట్లేదు, వీళ్ళు ఏసై చేస్తలేరు, వీళ్ళకి ఆరోగ్య భద్రత లేదు, జీవ జీవన భద్రత లేదు. మరి మీరేం చేస్తున్నారు లేబర్ కమిషనర్ గారు? మీరు కూడా రావాలి, మీరు కూడా పట్టించుకోవాలి. కమిటీ కనీసం ఇంత పెద్ద త్రిబుల్ IT ఉన్నది, ఎప్పుడో చూసి మీరు కార్మికులకు ఏం కష్టాలు మేము ఎంక్వైరీ చేశారా మీరు? లేదు. ఇప్పుడు భైంసా భైంసా లేబర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. సో కాబట్టి ఇది అందరి సమిష్టి బాధ్యత. ఇది త్రిబుల్ IT అనేది అందరు ఒక్కరిది కాదు, ఇది అందరిది. కాబట్టి వీళ్ళ సమస్య ఏదైనా కూడా మళ్ళీ అందరు మన పిల్లల సమస్య, ఇలా ఒక్కొక్కరికి ఏదైనా కూడా పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇంకోసారి ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ బిఎంఎస్ సంఘం వారికి thank you. Basara triple I T సమస్యలు పరిష్కారం కోరుతా ఉన్నాం.